సో sadabainama Telangana రాష్ట్ర ప్రజలు, రైతులు చాలామంది ఈ సాదా బైనామాకు సంబంధించిన సమస్యల పరిష్కారం ఎప్పుడు లభిస్తుందని ఎదురు చూస్తూ ఉన్నారు. సో రకరకాల అపోహలు, రకరకాల వార్తలు, ప్రచారాలు రకరకాలుగానైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ సర్కార్ అధికారం రాకముందుకు వరంగల్ డిక్లరేషన్లో సమ్ ఎక్కడో డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారే హామీ ఇచ్చినట్టుగా సాదా బైనామాలకు సంబంధించి పూర్తి యాజమాన్య హక్కులు ఇస్తాం అది అని చెప్పేసి వాగ్దానం చేసిరు. మరి అది ఏమైందని చెప్పేసి చాలామంది అడుగుతారు. మన YDnews వేదిక కూడా చాలామంది అయితే ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. అన్నా దీని గురించి మాట్లాడంటారు. సో మనం ముందు నుంచి చెప్తున్నాం, బీఆర్ఎస్ సర్కార్ హయాంలో ఏదైతే 9 లక్షల అప్లికేషన్లు ఉన్నాయో సాదా బైనామాలకు సంబంధించి, ఆ అప్లికేషన్లు అన్నీ పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు వచ్చినాక సర్కార్ కూడా భూభారతి ఇచ్చినాక కూడా ఈ పెండింగ్లో ఉన్న 9 లక్షల అప్లికేషన్లు మాత్రమే క్లియర్ చేస్తామని చెప్పింది. అవి కూడా కోర్టులో కేసు ఉన్నందున ఆ స్టే వికెట్ అయిన తర్వాతనే మాత్రమే వాటిలకు సొల్యూషన్ చూపిస్తామని కూడా ఇప్పుడున్న రెవెన్యూ శాఖ మంత్రి అండ్ ఇప్పుడున్న సర్కార్ అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. సో మరి వీటికి పరిష్కార మార్గాలు లేవా, ఇంకేమైనా కొత్త రూల్స్ ఫ్రేమ్ చేసే అవకాశం ఉందా, ఏదైనా కొత్త దారులు వెతుకుతుందా అని అందరం అయితే చూస్తూనే ఉన్నాం. దానికి సాదా బైనామాకు త్వరలో సొల్యూషన్ అని ఒక హెడ్లైన్ అయితే కాస్తంత ఆశలు చిగురించేలా చేస్తుంది. మరి ఏం చేయబోతున్నారు, పెండింగ్లో ఉన్న అప్లికేషన్లు ఏం చేస్తారు, కొత్తగా దరఖాస్తు చేసుకుందామని చాలామంది అనుకుంటారు. కొత్త దరఖాస్తులు మొన్న రెవెన్యూ సదస్సులలో చాలామంది పెట్టి కూడా ఉన్నారు. కాకపోతే వీళ్ళ సొల్యూషన్ చూపిస్తారా లేదా అనేది $1 మిలియన్ ప్రశ్నలాగా మిగిలిపోయింది. మరి దీనికి పరిష్కార మార్గాలు ఏమున్నాయి, వీళ్ళు ఏం ప్లాన్ చేస్తారో ఒకసారి చూద్దాం. అందరికీ అయితే కోటి ఆశలు పెట్టుకున్నారు దీని మీద. అందుబాటులోకి రానున్న ప్రొసీజర్ భూభారతి పోర్టల్లో మాడ్యూల్ సక్సెషన్ ఈజీ మెథడ్స్ అయినా పైన కూడా స్టడీ చేస్తారు. పెరగనున్న అప్పీల్ మాడ్యూల్స్ ROR 2025 rules ప్రకారం డిజైన్. సో ఇక్కడ sadabainamaలకు సొల్యూషన్ చూపేలా ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. దీనికోసం భూభారతిలో ప్రత్యేక మాడ్యూల్ను ప్రిపేర్ చేస్తున్నట్టు తెలిసింది. sadabainama కోసం మళ్ళొక మాడ్యూల్ని అయితే సపరేట్గా ప్రిపేర్ చేస్తున్నారట. సాదా బైనామాల క్రమబద్ధీకరణ కోసం బీఆర్ఎస్ హయాంలో స్వీకరించిన 9 లక్షల అప్లికేషన్లు 5 ఏళ్లుగా పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ మనకు ప్రతి వీడియోలో చెప్తున్న విషయం ఇది. 9 లక్షల పెండింగ్ అప్లికేషన్లు ఉన్నాయి kcr టైంలో తీసుకున్నాడు. అవి ఎలాంటి రూల్స్ ఫ్రేమ్ చేయకపోయేసరికి కోర్టు ఆపేసింది. అప్పటి చట్టంలో అనువైన సెక్షన్లు లేకపోవడంతో రెగ్యులరైజేషన్పై కోర్టు స్టే విధించింది. అయితే ROR 2025లో పెండింగ్ అప్లికేషన్ల మేరకు రెగ్యులరైజ్ చేసేందుకు వీలుగా చట్టాన్ని రూపొందించారు. ఈ మేరకు రూల్స్ను కూడా రూపొందించారు. అయితే కోర్టు స్టే కొనసాగుతుండటంతో ఆ అప్లికేషన్లు పరిశీలించడం లేదు. అయితే కానీ త్వరలోనే వీటికి మోక్షం లభించనున్నది. ఈ దరఖాస్తుల పరిశీలనకు అవసరమైన మాడ్యూల్ను అందుబాటులోకి తీసుకొచ్చే కసరత్తు అయితే యుద్ధ ప్రాతిపదికన అయితే నడుస్తుంది. త్వరలోనే సాదా బైనామాల దరఖాస్తులు పరిశీలించడం, ఫీల్డ్ విజిట్ చేయడం, పంచనామా చేయడం, సాక్షుల విచారణ చేయడం, కాన్సెంట్ వంటి అనేక అంశాలను అప్లోడ్ చేసేందుకు వీలుగా భూభారతిలో కొత్త మోడల్ అయితే అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు అధికారులు తెలిపారు. సో ఇవన్నీ చేస్తారు, ఓకే. మరి వాటికి పరిష్కారం ఏంది? వాటికి సంబంధించిన వెబ్ డిజైన్ పూర్తి కావచ్చుందని వెల్లడించారు. మీరు ధరణి ప్రాజెక్ట్స్లో భూభారతి తెచ్చిర్రు, కొంత యూజర్ ఫ్రెండ్లీగా, క్లియర్గా, ఈజీగా ఉంది, ఓకే. సమస్యలు పరిష్కరించాలి కదా.
2-3 దశల్లో అప్పీల్ వ్యవస్థ మీ అందరికీ తెలిసిందే. సో ఫస్ట్ ఇవన్నీ చేసిన తర్వాత అప్పీల్కి వెళ్ళొచ్చు, న్యాయం చేస్తారని చెప్పేసి అయితే వీళ్ళు చెప్తున్నారు. అయితే ఇది ఇప్పటివరకు అయితే ఇప్పటికి కూడా ఈ వీడియోలో కూడా ఈ కంటెంట్లో కూడా ఈ స్టోరీలో కూడా పెండింగ్ అప్లికేషన్లకు సంబంధించిన వార్తలు చదువుతున్నాం మనం. దయచేసి కొత్తగా sadabainamaలు అయితే అప్పటికే లాస్ట్గా sadabainamaలు తీసుకోమని kcr ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పుడు ఇంకా కూడా sadabainamaలు నోటి మాటతోటి కాగితాల మీద జాగ్రత్త రాసుకొని చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికి కూడా చాలామంది ఎవరో ఈరోజు మెసేజ్ చేసారు, 2025 ఈ ఇయర్లో కూడా అసైన్డ్ భూమి కొన్నా నేను sadabainama ఆ కాగితం మీద భూమి కొన్నా అని చెప్పి రకరకాలుగా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. సో అట్లాంటి పనులు చేయకండి, పక్కాగా భూములు కొనుక్కోర్రి. 2-3 దశల్లో అప్పీల్ అట. సో భూభారతిలో అప్పీల్ వ్యవస్థను తీసుకురాగా అందులోనూ మరిన్ని సదుపాయాలను కల్పించేలా CCLA CMRO project director Manda Makarand ఆయన టీం కృషి చేస్తోంది. త్వరలోనే మరిన్ని అప్పీల్ మాడ్యూల్స్ పెరగనున్నాయి. ఈ సదుపాయం వల్ల తహసీల్దార్ న్యాయం చేయకపోతేనేమో ఆర్డీఓ దగ్గరికి, మనం ముందు నుంచి చెప్పింది, ఆర్డీఓ పట్టించుకోకపోతే కలెక్టర్ దగ్గరికి, అదనపు కలెక్టర్ దగ్గరికి, ఆయన పట్టించుకోకపోతే కలెక్టర్ దగ్గరికి, ఆ రెండు దశల్లోనూ అధికారుల దగ్గర న్యాయం దక్కలేదు అనుకుంటే కలెక్టర్ దగ్గర కూడా న్యాయం దక్కలేదు, వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే ఆర్డర్ ఉందో, వాళ్ళు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో అది మీకు నచ్చకపోతే అప్పీల్ పోవచ్చు. సో అప్పీల్ వ్యవస్థలు ఇంకా తయారు కాలేదు, అందరూ ఆవేశపడకురు. అప్పీల్ పాత ట్రిబ్యునల్ నడుస్తున్నాయి, అది ట్రిబ్యునల్ పాత ట్రిబ్యునల్లే కొంతవరకు నడుస్తున్నాయి అని కూడా అంటారు, అది దాని మీద ఇంకా క్లారిటీ లేదు. కొత్త ట్రిబ్యునల్ అయితే ఏర్పాటు కాలేదు. ఈ ట్రిబ్యునల్ని వీళ్ళు ఎందుకు ఏర్పాటు చేయలేదంటే ఒక్కొక్క జిల్లాలోనేమో సమస్యలు ఎక్కువ ఉన్నాయి, ఒక్కొక్క జిల్లాలో భూమి సమస్యలు తక్కువ ఉన్నాయి. సో అట్లా ఒక 2-3 ఉమ్మడి జిల్లాలకు సంబంధించి ఒక ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలన్నా, లేకపోతే ఎట్లా విడదీయాలి, మన ఈ ట్రిబ్యునల్ ఎట్లా ఏర్పాటు చేయాలనే దాని మీద కసరత్తు జరుగుతుంది. సమస్యలకు అనుగుణంగా ఆ ట్రిబ్యునల్ని ఏర్పాటు చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే అనవసరంగా ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలంటే అది పెద్ద ఖర్చుతో కూడుకున్నది, శ్రమతో కూడుకున్నటువంటి ఆ పరిస్థితి కాబట్టి. సో రెండు దశల్లోనూ అధికారుల దగ్గర న్యాయం దక్కలేదని భావిస్తే ట్రిబ్యునల్ను ఆశ్రయించవచ్చు. ప్రస్తుతానికైతే ట్రిబ్యునల్ వ్యవస్థ అయితే ఏర్పడలేదు. ఆ వ్యవస్థ అందుబాటులోకి వస్తే సామాన్యుడు 3 దశల్లో న్యాయం కోసం ఆశ్రయించే వెసులుబాటు అయితే వస్తుంది. అందుకే ప్రస్తుతం 2 దశల్లో అప్పీల్ చేసేందుకు అనువుగా భూభారతి పోర్టల్లో అప్పీల్ వ్యవస్థను తీర్చిదిద్దుతున్నారు. అలాగే మరికొన్ని మాడ్యూల్స్ కూడా మెరుగుపరిచే పనిలో ఉన్నారు. అప్పీల్ మాడ్యూల్స్ పెరగనున్నట్లయితే తెలిసింది. తర్వాత సక్సెషన్లోనూ మార్పులు. సో సక్సెషన్ మీద కూడా చాలామంది పెట్టుకుంటారు కదా, దాంట్లో కూడా ఎట్లాంటి మార్పులు చేస్తారు అనేది ఒకసారి చూద్దాం. తండ్రి లేదా తల్లి నుంచి వారసులకు భూమి బదలాయించడంలో కీలక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. అత్యంత క్లిష్టంగా ఉన్న ఈ పరిష్కారం ఇప్పుడు ఈజీగా అయ్యేలా భూభారతిని సిద్ధం చేస్తున్నారు. సక్సెషన్ లేదా విరాసత్ చేసుకునేందుకు డేటా ఎంట్రీ, పేమెంట్, తర్వాత challan, transaction summary, slot booking వంటివి పూర్తయిన తర్వాత అధికారులకు అప్లికేషన్ ఫార్వర్డ్ అవుతుంది. ఇవన్నీ చేసిన తర్వాత అందులో సక్సెసర్ ప్రాపర్టీ డీటెయిల్స్, తర్వాత డెత్ సర్టిఫికేట్ కావాలి, జాయింట్ అగ్రిమెంటు వంటివి అప్లోడ్ చేస్తున్నారు. సో విరాసత్ రిజిస్టర్, will On registered will, without will, అంటే విల్ ఉందా అంటే విల్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అనేది, will without will మూడు రకాలుగా చేస్తున్నారు. అయితే సక్సెషన్ చేయడంలో విచారణ, పంచనామా వంటి అనేకం ఉన్నాయి. ఇవన్నీ అప్లోడ్ చేయడానికి అవసరమైన వ్యవస్థను తీసుకురానున్నారు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న మాడ్యూల్స్ నుంచి మెరుగైన సేవలు అందించేందుకు సీసీఎల్ఏ వర్గాలు అయితే కృషి చేస్తున్నాయి. త్వరలోనే సక్సెషన్ మాడ్యూల్లో కూడా మార్పులు చేయనట్లు ఇప్పుడైతే సక్సెషన్ మాడ్యూల్ నడుస్తుంది, బట్ ఇంత ఎఫెక్టివ్గా గిన్ని రకాలు అయితే నడుస్తలేదు. దాంట్లో మార్పులు చేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకా మ్యాప్ అనేది స్లో అనట. సో ఏం మ్యాప్ స్లో అంటారు? ధరణి పోర్టల్లో ఎన్ని గ్రామాల కెడస్ట్రల్ మ్యాప్స్ అందుబాటులో ఉండేవో అన్ని భూభారతిలోనూ వీక్షించవచ్చు. ధరణిలో ఉండే కదా కెడస్ట్రల్ మ్యాప్స్, మీ ఊరు కొట్టంగానే పలానా జిల్లా, పలానా మండలం, పలానా ఊరు కొట్టంగానే కెడస్ట్రల్ మ్యాప్ వస్తుండే కదా. సో దాంట్లో ఎట్లయితే మన ధరణిలో ఉండేనో భూభారతిలో కూడా అట్లనే వస్తుంది, అందుబాటులో ఉన్నాయి. ఏ ఏ సర్వే నెంబర్లో ఎంత విస్తీర్ణం ఉంది, దాని సరిహద్దు సర్వే నెంబర్లు ఏమిటి, ఎన్ని సబ్ డివిజన్లు ఉన్నాయి, ఇలాంటి అన్ని వివరాలను అందుబాటులోకి తీసుకొచ్చారు. అయితే ఈ మ్యాప్తో ప్రతి ఒక్కరికి అవసరం అయితే లేదు. ఏదైనా సమస్య తలెత్తినప్పుడు, ఏదైనా సర్వే నెంబర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాల్సిన వచ్చినప్పుడు మాత్రమే అవసరం. అందుకే ప్రొఫైల్ ద్వారా కెడస్ట్రల్ మ్యాప్స్ చూసే వెసులుబాటు కల్పించారు. సో ప్రస్తుతం భూభారతి పోర్టల్పై లోడ్ పెరగడం వల్ల కెడస్ట్రల్ మ్యాప్స్ సరిగ్గా ఓపెన్ కావడం లేదని అయితే తెలిసింది. సో త్వరలోనే ఫీడ్బ్యాక్ ఆప్షన్. సో మనం జనరల్గా ఎక్కడికైనా పోతే, ఇప్పుడు చిన్న హోటల్లో పోతే కూడా ఫీడ్బ్యాక్ ఫామ్ ఇస్తారు, నీకు తిట్టిన తిండి మంచిగా ఉందా లేదా, సర్వీస్ మంచిగా ఉందా లేదా అని. సో ఇంత పెద్ద భూభారతికి సంబంధించి సర్వీస్ ఎట్లా ఉంది, దాని విధానాలు ఎట్లున్నాయి, రూల్స్ ఎట్లా ఉన్నాయి అని చెప్పేసి దానికి ఫీడ్బ్యాక్ కూడా పెడతారట. భూభారతిలో త్వరలో ఫీడ్బ్యాక్ ఆప్షన్ తీసుకురానున్నారు. సేల్ డీడ్, సక్సెషన్, ఇతర అన్నింటికి కూడా పట్టాదారుడికి ఫీడ్బ్యాక్ లింక్ను పంపిస్తారు. దాన్ని నింపి తమ అభిప్రాయాన్ని చెప్పొచ్చు. ఏమైనా అసౌకర్యం కలిగిస్తే ఫిర్యాదు చేసేందుకు ఆప్షన్ ఉంటుంది. తహసీల్దార్, ఆర్డీఓ ఇతర అన్ని స్థాయిలో చోటు చేసుకుంటున్న ఇబ్బందులను ఫీడ్బ్యాక్ ద్వారా తెలుపవచ్చు. అది నేరుగా పోర్టల్ ద్వారా ఉన్నతాధికారులకు చేరుతుంది. దాంతో ఎవరైనా అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారన్న విషయం కూడా ఉన్నతాధికారి అంటే ఎవరు? మరి కలెక్టర్ చేరుతుందా, సీసీఐ పోతుందా? అలా ఏ జిల్లా ఏ మండలంలో ఎక్కువగా నెగిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుందో దాన్ని బట్టి అధికారులపై చర్యలు తీసుకునే అవకాశం అయితే ప్రభుత్వానికి లభిస్తుంది. అలాగే మొబైల్ యాప్ డిజైన్ పూర్తయింది. ఇందులో భూమిని ఎవరైనా సవరించినా, నిషేధిత జాబితాలో నమోదు చేసినా, వేరెవరైనా విక్రయించేందుకు స్లాట్ బుక్ చేసినా వెంటనే పట్టాదారుడికి తెలిసేలా అలర్ట్ మెసేజ్ వెళ్ళేటట్లు ఏర్పాటు చేస్తున్నారు. అయితే ప్రతి ఖాతాదారుడి ఫోన్ నంబర్ను అనుసంధానం చేసే ప్రక్రియ పూర్తయిన తర్వాత ఇది సాధ్యమవుతుంది. త్వరలోనే ఇలాంటి సరికొత్త మార్గాన్ని అమలు చేయాలని ప్రాజెక్ట్ డైరెక్టర్ ప్రభుత్వానికి ఉన్నతాధికారులను నివేదించారు. సో చివరి విషయం ఏంటంటే మొబైల్ యాప్ అయితే రెడీ అయిపోయింది. అందరు మొబైల్ నెంబర్ లింక్ అయిన తర్వాత, సో మీ మొబైల్ నెంబరు మీ ల్యాండ్కి సంబంధించిన డీటెయిల్స్ లింక్ అయిన తర్వాత మీ ల్యాండ్కి సంబంధించి ఏమైనా మార్పులు చేర్పులు చోటు చేసుకున్నా, మీ తెలియకుండా ఎవరైనా దానికి సంబంధించి సర్వే నెంబర్ సంబంధించి స్లాట్ బుక్ చేసుకున్నా, ఆఖరికి తహసీల్దారులు కూడా దాని మీద ఏమైనా మార్పులు చేర్పులు చేయాలన్నా, నిషేధిత జాబితాలో పెట్టాలనుకున్నా కూడా ఫస్ట్ మీకు అలర్ట్ మెసేజ్ పోతుంది. తహసీల్దారు కూడా మీకు తెలియకుండా ఏం చేసే అవకాశం అయితే లేదు. సో అలర్ట్ మెసేజ్ రావడం వల్ల మీరు అలర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి, కొత్త సాదా బైనామాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ రావట్లేదు. పాత సాదా బైనామాలు మీరు అప్లై చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ అప్లై ఉన్నప్పుడు మీరు అప్లై చేసినటువంటి 9 లక్షల అప్లికేషన్లు పెండింగ్ అప్లికేషన్లు ఏవైతే ఉన్నాయో సో అవిటిని అయితే సాల్వ్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తుంది సర్కార్. కొత్త వాటి గురించి ఇప్పటికైతే ఎలాంటి అప్డేట్ లేదు. వచ్చిన తర్వాత కొత్త వాటి గురించి కూడా చెప్తా. ఈ లోపల ఆగమాగమై గాబర గాబరా పడి అగ్గోకు సగ్గోకు భూములు అమ్ముకోకురి. మీకు ఖచ్చితంగా యాజమాన్య హక్కులు ఉంటే, రైట్స్ ఉంటే, మీరు కబ్జాలో ఉంటే, మీరు పొజిషన్లో ఉంటే పొజిషన్లో అట్లే ఉండండి, గాయి గాయి కావద్దు. సో దీనికి అప్డేట్ సంబంధించి కలెక్టర్ను జరిగే ఇప్పుడు గత ప్రభుత్వం లాగా ఇబ్బందులు లేవు. అంటే I mean police స్టేషన్ల కేసులు, అంటే సర్పంచ్ల కేసులు పెట్టుడు, ఎంపీడీసీలు, జిల్లాల వాడేవాడు లీడరే కద్దరు సొక్కు వేసుకున్నాడే ప్రాబ్లం సాల్వ్ చేయాలి గట్ల లేవు. కాబట్టి కొంచెం తిరగండి కొంతవరకు మనం కలెక్టర్ దగ్గరికి, ప్రజావానికి, లేకపోతే హైదరాబాద్లో ఉన్న ప్రజావానికి పోగలిగితే కొంత ఏమైనా సొల్యూషన్ దొరికితే దొరకవచ్చు. ప్రయత్నం అయితే చేయండి. sadabainama సంబంధించి అయితే కొత్త మాడ్యూల్స్ తీసుకురావడానికి అయితే సర్కారు ప్రయత్నిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి మరేమైనా అప్డేట్స్ ఉన్నా కూడా మీకు మళ్ళీ చెప్తా. Thank you.